ప్రణామాలు స్వామి. అనేకసార్లు మీ దర్శనం కోసం వచ్చాను స్వామి. ఒక్కోసారి నందభవనం కిటికీలోంచి చూసి వెళ్ళిపోయేవాడిని, మరోసారి దూరంగా ఉన్న చెట్టు నుంచి వీక్షించేవాణ్ణి. ఇవాళ స్వయంగా మీరే పిలిచి నన్ను ధన్యుల్ని చేశారు.
ఇక్కడికి మిమ్మల్ని ఒక విశేష కారణం కోసం పిలిపించాను. మీ శాపం నుంచి ఈ కాళీసర్పానికి ముక్తిని ప్రసాదించే సమయం వచ్చేసింది.
ఇది చాలా ఉత్తమ సమాచారం స్వామి. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, అయినా ఆ రోజు నాకింకా గుర్తుంది. నా కోపాన్ని నియంత్రించుకోలేక తనని శపించేశాను ఆ రోజు. నేను చాలా పెద్ద తప్పు చేశాను స్వామి.
గతించిన విషయాల గురించి బాధపడటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు.
బాలుడమ్మ నా చందమా.